అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో నివసించుచు అనునిత్యము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయ్ ఎలోహీను, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రేమామయుడవు, ఆశ్చర్యకరుడవు, అద్వితీయుడు, కరుణామయుడవు, దయామయుడవు. నీ కృపా కనికరములు ఎనలేని ప్రేమను మా మీద కనుపరుస్తూ చూపిస్తూ మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నీ నామ మహిమార్థమై వాడబడినట్లుగా తండ్రి సమస్త జనులను శిష్యులుగా చేసే ప్రక్రియను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్టి విధానంగా మేము నీ మార్గముల యందు, నీ నీతి న్యాయ మార్గముల మందు మేము దృష్టి నిలిపి నడుచున్నట్లు నీ కృప కాపుదల భద్రత మాకు అనుగ్రహిస్తూ నీ జ్ఞానమును మాకు బోధిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినము రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మనిషి యూదావారు పాపం చేయడానికి కారకుడయ్యాడు. వారిని పాపములో దింపి యెరూషలేములో నిరపరాధుల రక్తాన్ని అధికంగా ఒలికించిన వాడుగా ఉన్నాడు ఈ మనిషి. మనం చూసాము, హిజ్కియా అతని కుమారుడు, అతని కుమారుడు అంటే రెండు మూడు తరాలు వచ్చేలకే, నెక్స్ట్ తరం వచ్చేలకే అదోనై వారి యందు భయభక్తులు లేక జీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్ర మనము ప్రతి ఒక్కరూ మన ఘటమును మనం పరిశుద్ధంగా కాపాడుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఇక్కడ మనిషే మనిషిని అక్కడున్న వారు కుట్ర చేసి ఆ మనిషిని చంపినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే జనులు ఏం చేశారంటే, ఎవరైతే కుట్ర చేసి మనిషిని చంపారో అతన్ని వారందరినీ చంపి మనిషి యొక్క కుమారుడైన ఆమోనును అతనికి మారుగా రాజు అయ్యేటట్లుగా చూశారు. ఆ తర్వాత ఆమోను తల్లి మెషుమెల్లేతు.
ఈ యొక్క మనష్షే నిద్రించిన తర్వాత ఏమో అతని కుమారుడైన ఆమోను రాజయ్యాడు. ఆమోనుని కుట్ర చేసి మరి కొంతమంది కుట్ర చేసి చంపి చంపడం వలన ఆ జనులు ఆ కుట్ర చేసిన వారిని చంపి ఈ ఆమోను కుమారుడైన యోషియాకు పట్టాభిషేకం చేసినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ యొక్క ఆమోను కుట్ర చేత చనిపోవాల్సి వచ్చిందంటే, అతని తండ్రి చేసినటువంటి మనష్షే చేసినటువంటి విగ్రహారాధనను మరి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఇతను కూడా చేస్తూ వస్తున్నాడు. అదోనై వారి యందు భయభక్తులు కలిగి లేకపోవటం వలన వీరు కుట్రకి, కీడుకి, శత్రువుల చేతికి ఇప్పుడు ఈ దినమున మరి వారు చనిపోవడానికి గల కారణమయ్యారు. కాబట్టి మనము వారిలాగా చేయకుండా మనము హిజ్కియా లెక్క మనలో ఉన్నటువంటి అదోనై వారి ఎడల ఉన్నటువంటి వ్యతిరేక భావజాలాన్ని తీసుకుని నీతి న్యాయములు జరిగించడి వారిగా, సత్యమును అనుసరించడి వారిగా మనల్ని మనము సరి చేసుకుందాం గాక. ఆమేన్.